తెలంగాణలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మరొకసారి ప్రజల్లోకి వెళ్లడానికి గారు జూలై ముప్పై ఒకటి నుంచి ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాదయాత్ర చేపట్టనున్నారు పరిగి నుంచి ప్రారంభమయ్యే ఈ యాత్రలో ప్రజల సమస్యలను తెలుసుకుంటూ జై భీమ్ జై బాబు జై సంవిధాన్ నినాదంతో పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్లను మీనాక్షి నటరాజన్ గారు ప్రతి సెగ్మెంట్ లోనూ ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజలతో నేరుగా పంపేకపోతారా ఈ పాదయాత్ర స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధి నుంచి ప్రారంభమయ్యే యాత్ర ఆందోల్ ఆర్ము కానాపూర్ చొప్పరండి వర్ధనపేట నియోజకవర్గాల మీదుగా సాగింది మోవైపు పాదయాత్రను చేస్తూనే మరోవైపు జిల్లాల ఇన్ఛార్జీలతో ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మీటింగ్ కూడా నిర్వహించనున్నారు దీంతో భాగంగా ముందుగా పీసీసీ చీఫ్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారితో సమావేశం గతంలో కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ రాహుల్ గాంధీ గారు చేపట్టిన భారత్ జోడో యాత్ర తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి అద్భుత విజయాన్ని తెచ్చిపెట్టింది ఆ యాత్ర పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపడమే కాకుండా ప్రజలతో బలమైన అనుబంధాన్ని ఏర్పరిచింది పార్టీని అధికారంలో ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారి బలమైన నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం మరొకసారి ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమైంది